Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ఇడ్లీ పిండితోటే చిట్టి చిట్టి పునుగులు, అలాగే దాని కాంబినేషన్లో టమాటో ఎండుమిర్చితోటే చట్నీ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్తో మీరు ట్రై చేయండి. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లోకి మూడు గెట్టలు ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఒక బౌల్ అంత ఉంటుంది ఈ ఇడ్లీ పిండి. ఇందులోకి ఒక 3/4 కప్పు మైదాని యాడ్ చేసుకోవాలి, ఒక 3 టేబుల్ స్పూన్లు. లేదంటే ఇందులోకి మీడియం సైజు ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం సోడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండికి బాగా కలుపుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యూజ్ చేయనక్కర్లేదు. ఈ ఇడ్లీ పిండిలో ఉండే తడే సరిపోతుంది మనకి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము ఇలాగ పిండి తీసుకొని నూనెలోకి డ్రాప్ చేసేలాగా ఉండాలి మనకి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము, చట్నీ చేసుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చాగా కట్ చేసుకున్న ఒక 3 టమాటోలు, అలాగే ఒక 10 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారం తగ్గట్టు మీరు ఎండుమిర్చిని చూస్ చేసుకోండి. అలాగే ఈ ఆనియన్స్ బాగా వేగిపోవాలి. ఒక సగం వేగేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ టమాటోలు బాగా మగ్గేంత వరకు, బాగా కుక్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటాలని మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత వీటిల్ని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని అలాగే ఇందులోకి ఒక 2 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేయాలి. నేను మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ 2 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టాను. మీరు అలా కాకుండా ఒకేసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలాగా చక్కగా స్మూత్గా పేస్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుందాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులన్నీ యాడ్ చేసుకొని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఆయిల్ ఎత్తి పోపుని తీసుకొని చట్నీ పైన యాడ్ చేసేసుకోవాలి. అసలు పోపు కూడా అవసరం లేదు, నేను చూపించడానికి మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పిండి తీసుకొని కొంచెం కొంచెంగా చిట్టి పునుగుల్లాగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాండలకి ఎంత ఉంటే అంత యాడ్ చేసేసుకోవాలి.
ఇలా యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసుకోవాలి. అలా ఉంచిన తర్వాత కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసేసుకొని అన్ని వైపులా మంచి కాగేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకునేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి, ఈ ఇడ్లీ పిండితో చేసిన ఈ పునుగులు. చూడండి, ఇలాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత వీటిల్ని తీసేసి మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. రెండో బ్యాచ్ కూడా ఇలాగే వేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతాయి. దీని కాంబినేషన్లో చేసుకున్న చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైము పర్ఫెక్ట్ స్నాక్. మరి నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.